శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయంలో 50వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసిత్వం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఓ పార్వతి, ఏ గురువు చేత జంగమ స్థావరములతో కూడి ఉన్న సమస్త లోకములను వ్యాపింపబడినదై బ్రహ్మ స్వరూపమగు జీవేశ్వరుల యొక్క ఐక్య స్వరూపముమగు పరబ్రహ్మ భావము చూపింపబడినదో అట్టి సద్గురువు కొరకు నమస్కారమగు అని చెబుతూ ఉన్నాడు పరమేశ్వరుడు. ఈ ప్రపంచములో జంగమ స్థావరములతో కదులుతున్నవి, కదలకుండా ఉన్నవి, చరిస్తూ ఉన్నవి, నివసిస్తూ ఉన్నవి అన్నీ కూడా ఒక ఆత్మ చైతన్య స్వరూపము చేతనే నడుస్తూ ఉన్నది. ఈ యావత్ ప్రపంచము ఆ విధంగానే నడుస్తూ ఉన్నది. త్రైలోక్యం అంటే ఇక్కడ మనం బాగా గమనించవలసింది ఉంటుంది. మూడు లోకాలు కాదు, మనకి ఏడేడు 14 లోకాలు చెప్పారు భౌతికంగా. ఆధ్యాత్మికంగా గురుమూర్తి సూచన వలన తనలోకి తాను ప్రవేశించినప్పుడు ఏడేడు 14 లోకాలు నీలోనే ఉన్నవి అని నిరూపణ చేశారు. ఈ ఏడేడు 14 లోకములను కూడా మీరినటువంటిది ఏడేడు 14 లోకములలోనే త్రైలోక్యం అనగా మనకు భూమధ్య స్థానాన్ని నిరూపిస్తారు. భూమధ్య స్థానంలో గంగా, యమున, సరస్వతి యొక్క కోడలి, విడా, పింగళ, సూక్ష్మ యొక్క కోడలి, స్వప్న సుసుప్తి జాగృతి యొక్క కూడలి, ఇవి అన్నీ కూడా అదే స్థానం. ఇవి అన్నీ కూడా మనకు ఈ విధంగా తెలియబడుతుంది. మూడు గుణములు, మూడు దేహములు, మూడు అవస్థలు ఈ విధంగా తెలియబడుతుంది. ఏమి తీసుకుంటే కూడా మూడుగా అక్కడ తెలియబడుతుంది. కాబట్టి ఈ విధంగా మనకి చెప్పారు మహనీయులు. త్రైలోక్యం సచరాచరం అసిత్వం దర్శితం ఏన, అన్నిటిలో కూడా ఒకదిన్నే దర్శించగలగాలి. అన్ని అన్నిగా లేవు. పిపీలకం మొదలు బ్రహ్మ వరకు ఉన్నది ఒకే పదార్థమే, చైతన్య స్వరూపం, ఆత్మస్వరూపం. సీమ ఆకారము చిన్నదే కానీ, ఏనుగు ఆకారం పెద్దది కానీ, ఏ ప్రాణిలో అయినా కానీ ఉన్నది ఒకే వస్తువా అన్ని గమనించగలగాలి. ఈ శరీరములో కూడా ఏడేడు 14 లోకములు కానీ, మూడు గుణములు కానీ, మూడు దేహములు కానీ, మూడు అవస్థలు కానీ, 25 తత్వములు కానీ, 96 తత్వములు కానీ, ఈ అన్నిటికీ కూడా చైతన్య స్వరూపమైనటువంటి ఆత్మ ఒకటే కారణం అని మనకు తెలియబడాలి. ఆ చైతన్య స్వరూపమైనటువంటి ఆత్మనే అన్ని పేర్లు పెట్టుకున్నది. ఆ యొక్క వ్యవహారాన్ని బట్టి ఆ వ్యవహారిక భాషలో ఆ పేర్లు వచ్చాయి. ఆలోచన చేసేటప్పుడు మనసు అని, చింతించేటప్పుడు చిత్తము అని, నిర్ణయించేటప్పుడు బుద్ధి అని, ఈ విధంగా అన్నిటికీ కూడా అన్ని పేర్లు వచ్చాయి. ఆ వస్తువు ఒకటే, అదే చైతన్య స్వరూపం ఆత్మ. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.